లాంగ్ ఫింగర్ కుడి చేయి, రైట్ హ్యాండ్ ఇది పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ మూడు, మళ్ళీ నాలుగు. అలా కూల్గా ఉంటా. అమ్మ ఎవరో ఇప్పుడు మనం చదివేమే, ఇంకో ఇన్ అమెరికా ఈ మంత్రం జపం చేసి హరే కృష్ణ మంత్రం ఇప్పుడు ఆయన కొన్ని వేల మందికి గురువు అయ్యారు, బోల్డ్ మందిని బాగు చేశారు. అమెరికాలో పుట్టి ఇండియాకు వచ్చి బోల్డ్ మందిని తయారు చేసి ప్రపంచం అంతా బోల్డ్ మంది శిష్యులను కలిగి ఉన్నారు. కాబట్టి మంత్రం మనలో ఉన్న అన్ని దుఃఖాలను తొలగిస్తుంది. మననా త్రాయితే ఇది మంత్రం. అమ్మ రోజు చేయాలి. అది ఉందే, దీని ఏమంటారు చున్ని. ఎవరైనా ఏదైనా గిఫ్ట్ ఇస్తే కృష్ణ అర్పణ అలా తీసుకోవాలి. అయిందా? ఆ తర్వాత ఇదేంటిది?
ఫ్లూట్.
జింక ముందు నా ముందు అంట.
ఆ!
తల్లి మనస్సుకి మంచిది. నీకెవరు గుర్తొస్తారు ఫ్లూట్ చూడగానే?
కృష్ణ.
కృష్ణుడేనా? మరి మంత్రం ఎవరి మంత్రం? నన్ను అన్నీ తెచ్చి ఏకాదశి పేపర్ అడిగితే అవునా? నల్ల బ్యాగులో లేకపోతే నా జబ్ బ్యాగ్ తెచ్చి కార్డు ఇస్తాను. తెలుగు ఇంగ్లీష్ రెండు చదువుతావుగా అమ్మా. మంత్రం చేయాలి. అది నెంబర్స్ నూట ఎనిమిది వరకు చేయి, పది నిమిషాలు పడుద్ది అమ్మా. అది మళ్ళీ మళ్ళీ జీరోస్ రావాలంటే దాన్ని తిప్పేస్తే పక్కన చూడు, దాన్ని తిప్పేస్తే జీరోస్ వచ్చేస్తాయి.
ఆ!
ఓకేనా? ఇదిగో తల్లి, స్నానం అయిపోయాక ఇది కృష్ణుడిది బృందావనం. ఏ మంచి వాసన వస్తుంది, నీళ్ళు పోయక్కర్లే, ఎప్పుడు తడిగా ఉండదు అది, ఎండాకాలం కూడా గొప్పదనమాట. ఏ శ్రీధామ్ గోపి తిలక్. ఏ బొట్టు పెట్టుకో, స్నానం అవగానే బొట్టు పెట్టుకో. కాస్త ఎండలో అలా తిరుగుతూ మళ్ళీ మాట్లాడకూడదు ఎవరితో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే అలా అంటూ తిరుగుతూ జపం చేయాలి, ఎవరితో మాట్లాడు. సార్ ఇది ఏకాదశి పేపరు. ప్రతి ఏకాదశికి ఇరవై ఆరు పేర్లు చదువుకోండి. ఉపవాసం అది ఉన్నా లేకపోయినా. అమ్మా తెలుగు చదువుతాగా ఇప్పుడు ఒకసారి చూసి హరే కృష్ణ మంత్రం చదువు, మధ్యలో ఉంది కదా రెడ్ కలర్
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అది అలా.